హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో నాలుగైదు రోజులు నిలవ ఉండేలా అప్పటికప్పుడు మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మిక్చర్లో కారపూస బదులుగా ఏం ఉపయోగించాను, అలాగే ఏ రకం సగ్గుబియ్యంతో ఈ మిక్చర్ని ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిక్చర్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను తీసుకుని వాటి పైన ఉండే పొట్టును తీసేసుకుని బంగాళదుంపలను ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిప్స్ స్లైసర్ తోటి గ్రేట్ చేసి తీసుకోవాలి. చిప్స్ స్లైసర్తో అయితే ఇలా పల్చగా చక్కగా వస్తాయి. ఇప్పుడు సమానంగా ఉండే నాలుగు చిప్స్ని ఒకదాని కింద ఒకటి పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా ఉన్నట్లయితే వీటిని రెండు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన వాటిని కూడా కట్ చేసి తీసుకోవాలి. కారపూసకు బదులుగా మిక్చర్లో మనం ఇలా సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలను ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. ఈ బంగాళదుంపల్లోని స్టార్చ్ పోవడం కోసం వీటిని వాటర్లో ఒకటి రెండు సార్లు క్లీన్ చేసుకుని తర్వాత పొడి క్లాత్ పైన వేసుకుని తడిపోయేలా తుడుచుకుని తీసుకోవాలి. ముక్కలలో నీరు ఉన్నట్లయితే ఆయిల్ను పీలుస్తాయి కనుక ముక్కలో తడి లేకుండా పూర్తిగా తుడుచుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత అందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పును కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పులు కూడా సగం వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్లను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకుని ఒక టిష్యూ పేపర్ వేసిన బౌల్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ వేసిన బౌల్లో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అవి అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుని మళ్ళీ అదే ఆయిల్లో స్ట్రైనర్ని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలను కూడా మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని వాటిని కూడా అదే బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి మూడు పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఈ రెండింటిని కూడా ముందుగా ఏ బౌల్లో అయితే అన్నిటినీ వేసుకున్నామో అదే బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ బంగాళదుంప ముక్కలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వీటి చుట్టూ ఉండే నురగ తగ్గిపోయినట్లయితే ఇవి చక్కగా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసుకుని వీటిని కూడా ముందుగా ఏవైతే అన్నిటిని ఒక బౌల్లో వేసుకున్నామో అదే బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, బంగాళదుంప ముక్కలను కారపూసలాగా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం రెగ్యులర్గా వంటల్లో ఉపయోగించే సగ్గుబియ్యం కాదండి, వీటిని నైలాన్ సగ్గుబియ్యం అంటారు. ఇవి కూడా అన్ని రకాల సూపర్ మార్కెట్స్లో, కిరాణా షాప్స్లో దొరుకుతాయి. వీటిల్లో కూడా చిన్నవి పెద్దవి దొరుకుతాయి. అయితే మిక్చర్ కోసం ఇలా పెద్ద వాటిని తీసుకోండి. అన్నీ ఫ్రై చేసుకునేసరికి ఆయిల్ కూడా బాగా వేడిగా ఉంటుంది. ఈ నైలాన్ సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకోవాలంటే నూనె కూడా బాగా వేడిగా ఉండాలి. అలాగే అన్నిటినీ ఒకేసారి వేసి ఫ్రై చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే ఇవి వెంటనే పైకి వస్తాయండి. పైకి వస్తే వేగినట్లుగా కాదు, పైకి వచ్చిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. గింజ చిట్లి లోపల వరకు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకుని అప్పుడు ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలాగే కొద్ది కొద్దిగా సగ్గు బియ్యాన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గింజ లోపల వరకు వేగితేనే ఇవి గుల్లగా క్రిస్పీగా తయారవుతాయి, లేదంటే గింజలు గట్టిగా ఉండిపోతాయి. కనుక వీటిని లోపల వరకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు నైలాన్ సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసుకుని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని సగ్గు బియ్యాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ టిష్యూ పేపర్ని వేసుకుని అందులోకి ఫ్రై చేసుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. వీటితో పాటుగా నేను ఒక అరకప్పు వరకు అటుకులను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఈ మిక్చర్లోకి వేసుకుంటున్నానండి. మీకు అటుకులు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఉన్న టిష్యూ పేపర్లను తీసేసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులోకి షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చండి, కట్టా మీఠా లాగా ఉంటుంది. అలాగే ఈ మిక్చర్లోకి ఎండుమిర్చి కారం కంటే పచ్చిమిర్చి కారమే టేస్టీగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్చర్ నాలుగైదు రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. మరి ఎప్పుడు చేసే మిక్చర్లు కాకుండా ఇలా ఒక్కసారి నైలాన్ సగ్గుబియ్యంతో మిక్చర్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.